కమల్, కస్తూరి నేను తొందరగా రమ్మంటుందిరా.
ఏంటి బాబు, సగం కూడా తినలేదు, ఈలో చెలికి అడుగుతున్నావు. కస్తూరి పేరు చెప్తేనే లోకాన్నే మర్చిపోతావు.
ఇంతసేపు అయినా ఇంకా రావట్లేదు. ఛ! ఏయ్, త్వరగా రారా.
వస్తున్నాను కదా.
అసలు నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలరా?
సరే, ఎందుకు రమ్మన్నావు? ఎక్కడికి వెళుతున్నావు?
ఇప్పుడు కడుపు నొప్పో జ్వరం వస్తే నువ్వేం చేస్తావురా?
ఇప్పుడేమంటావు? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా?
అయ్యో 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 అయ్యో, నా బంగారం. వెళ్ళి చూడటమే కాదురా, ఆయనకి ఇది ఇవ్వాలి.
ఏం కస్తూరి, మురళీ అన్న నీకు చీర కొనిచ్చాడు. నువ్వు మురళీ అన్నకి డాక్టర్కి షర్ట్లు కొనిచ్చావు, మరి నాకేం లేదా?
ముందిది పట్టుకో. మావయ్య ఇక్కడున్నాడు. డాక్టర్ గారు వద్దు, నువ్వు చిన్న పిల్లోడివి. నువ్వు ఎక్కడున్నావో తెలుసా? ఇక్కడున్నావు. ఇప్పుడు డాక్టర్కి ఇది ఇచ్చేద్దాం. తర్వాత నీకేం కావాలో చెప్పు, నేనిస్తాను. అడగరా.
అడుగుతాను, టైం వచ్చినప్పుడు అడుగుతాను.
హలో,
రండి కస్తూరి గారు, కూర్చోండి.
బావున్నారా?
ఒంట్లో బాలేదా?
కమల్ కొంట్లో బాలేదు.
కమల్ కొంట్లో బాలేదా?
నాకేం కాలేదు, నువ్వే కదా వెళ్దామన్నావు.
సరే, వచ్చిన విషయం చెప్పండి.
నిన్న మురళి మావయ్యతో టౌన్కి వెళ్ళాను. అలాగే మీకు ఓ షర్ట్ తీసుకొచ్చాను. తీసుకోండి, ఓపెన్ చేసి చూడండి.
ఎందుకండి ఇవన్నీ? వావ్, బావుందే, నచ్చింది.
నచ్చిందా? నేను షర్ట్ గురించి అనడం లేదు.
నేను షర్ట్ గురించి చెప్పడం లేదు.
ఆ, ఒక్క నిమిషం, నేను మీకొకటి తీసుకొచ్చాను, తీసి చూడండి.
ఏంటిది?